Sullurpeta municipality పరిధిలోని మన్నారపోలూరులో ఉన్న పూసల కాలనీలో పూసల సంఘం వారు నూతనంగా నిర్మించిన బస్ షెల్టర్ను మంగళవారం MLA నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా పూసల సంఘం అధ్యక్షుడు మునిరాజా ఆధ్వర్యంలో MLA కు గుమ్మడికాయలు కొట్టి పెద్ద సంఖ్యలో మహిళలు స్వాగతం పలికారు. బస్ షెల్టర్ ప్రారంభించిన అనంతరం అక్కడే పూసల సంఘం జెండాను కూడా MLA చేతుల మీదుగా ఆవిష్కరించారు. అలాగే MLA చేత మొక్కలు కూడా నాటించారు. కట్ చేయండి. ఈ కార్యక్రమాల అనంతరం పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్ ఆధ్వర్యంలో జరిగిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో MLA నెలవల విజయశ్రీ పాల్గొని ఆమె చేతుల మీదుగా పెన్షన్లు పంపిణీ చేశారు. అనంతరం జరిగిన సభలో MLA మాట్లాడుతూ నియోజకవర్గంలో పదిహేడు కోట్ల రూపాయల పెన్షన్లను పంపిణీ చేయడం జరిగిందని, పెంచిన పెన్షన్లను క్రమం తప్పకుండా అందించడం ద్వారా ప్రజలకు ఎంతో ఆదరవుగా నిలుస్తుందని ఆమె అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చిన్నయ్య, జిల్లా టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, రాష్ట్ర తెలుగు యువత ఉపాధ్యక్షులు పచ్చవ మాధవనాయుడు, మాజీ ఎంపీపీ పిట్ల సుబ్రహ్మణ్యం, టీడీపీ కార్యదర్శి ఏజీ కిషోర్, అలవల శ్రీనివాసులు, సురేష్ నాయుడు, మేడా సాయి నారాయణ, అలాగే పామూరు మునుస్వామి, ప్రసాద్, మల్లి, చెంచురాం తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రిగా ఎంటర్ అయ్యేటప్పుడు రాష్ట్ర ఖజానా జీతాలు ఇచ్చుకోలేని పరిస్థితిలో ఉండింది. అటువంటిది ఈ ఎనిమిది నెలలు ఆయన రాష్ట్రాన్ని అభివృద్ధి చెందుతూ సంక్షేమ కార్యక్రమాలు ఏది కూడా నేను వదలను, దాన్ని అన్నీ చేస్తానని మాట ఇచ్చిన ప్రకారం వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచాడు. రేపు మే తర్వాత జూన్లో పిల్లలకి అందరూ కూడా ప్రతి ఎంతమంది అయితే ఇంట్లో చదువుకున్న బిడ్డలు ఉంటారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ పదిహేను వేల రూపాయలు చదువులకు ఇచ్చేదానికి ఆయన నిర్ణయించాడు, మొన్నే అనౌన్స్ చేశాడు. అందరూ కూడా ప్రతిపక్షాలు ఏమీ లేదు, ఖాళీ ఖజానా ఇచ్చి వెళ్ళిపోయారు. ఆయన చెప్పిన అన్ని వెంటనే చేసేవాళ్ళ. ఎట్లా చేయగలరు? ఈయన కనీసం జీతాలు ఇచ్చేలేని పరిస్థితిలో రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోయాడు ఆయన. ఈయన ఈ ఎనిమిది సంవత్సరాలు ప్రధానమంత్రి మోడీ అయితే ఏమి, ముఖ్యమైన సెంట్రల్ మినిస్టర్ అందరితో కలుసుకొని జాగ్రత్తగా రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచి ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి పేదలకు ఏదైతే ఇవ్వాలో ప్రతి ఒక్కటి కూడా ఆయన ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. ఇప్పుడు నాలుగు లక్షల రూపాయలు ఇల్లు, ఇంటి స్థలం ఉండి ఇల్లు కట్టుకునే వాళ్ళకి నాలుగు లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్, తెలుగుదేశం రెండు కూడా అనౌన్స్ చేశారు. ఎవరు కావాలన్నా కూడా ఇల్లుకి నాలుగు లక్షలు ఇస్తారు. అదేవిధంగా ఇంటి స్థలం లేని వాళ్ళు కూడా మిమ్మల్ని అప్లై చేసుకోమన్నారు. హౌసింగ్ కాలనీలో ఇంటి స్థలాలు అప్లై చేయండి, వాళ్ళు ఎంక్వైరీ చేసి తప్పకుండా కూడా ఇంటి స్థలం ఇస్తారు, ఇల్లు కట్టిస్తారు. అదేవిధంగా మొన్న బీసీలకు లోన్లు ఇచ్చాడు.
అప్పుడు వేనాటి మునిరెడ్డి గారు కూడా ఈ కాలనీ మీద చాలా శ్రద్ధ చూపించారు. మేమందరం వచ్చి ఇది మేము ఓన్ చేసుకున్నాం ఈ కాలనీని, this is our colony, మా కాలనీ, దీనికి ఎవరికి సుబ్రహ్మణ్యం గారు కానీ వేరే నాయకులకి దీనిలో సంబంధం లేదు. అది దినధనాభివృద్ధి అయి ఈరోజు మునిరాజా ఒక స్టేజ్కి మీరందరూ మీ యొక్క కష్టంతో తెచ్చుకున్నారు. చాలా సంతోషంగా ఉంది నాకు వ్యక్తిగతంగా. పూసల కాలనీ అంటే మన్నార్పోలూరులో ఇంకా అభివృద్ధి పనులు ఏమన్నా చేయాల్సినట్టు ఉంటే కూడా అమ్మా తప్పకుండా మన శాసనసభ్యురాలు చొరవతో అన్నీ చేయిస్తాం. మీకు ఇళ్ళు కానీ ఇంకేదైనా రోడ్స్ కానీ ఇవన్నీ కూడా త్వరలో ఏప్రిల్ పైన మే పైన కొన్ని శాంక్షన్లు అవుతాయి.
ఒకటో తారీఖు ఒకటో తారీఖు వస్తే రాష్ట్రం అంతటా పండగ వాతావరణం మొదలవుతుంది. ఎందుకంటే ప్రతి ఒకటో తారీఖున అందరికీ పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అరవై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఏప్రిల్ నుంచి మాటిచ్చారు, మన ప్రచారాలు జరుగుతున్నప్పటి నుంచి మాటిచ్చారు. అప్పటి నుంచి కూడా ఆయన మనం జూన్లో ప్రభుత్వం వచ్చిన ఏప్రిల్, మే, జూన్ మూడు కలిపి జూలైలో మనం ఒకటో తారీఖున ఒకటో తారీఖు నుంచి పెన్షన్లు ఇవ్వడం మొదలవుతుంది. మన sullurpeta నియోజకవర్గంలో మాత్రమే అంతా కలిపి పదిహేడు వేల కోట్లు మనకు పెన్షన్లు ఇస్తున్నారు మన చంద్రబాబు నాయుడు గారు. రమేష్ అన్న చెప్పినట్టు గత ప్రభుత్వం వాళ్ళు ఎన్ని అప్పులు చేసినా సరే అది పక్కన పెట్టి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లకు ఎక్కడ ఎవరికి లోటు రాకూడదని వాళ్ళ మెడికల్ టాబ్లెట్స్ కానీ ఆరోగ్య దృష్ట్యా ఆయన పెన్షన్లు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది జరుగుతుంది. అలాగే ఈ రోడ్డు సమస్య కూడా చెప్పారు, దాన్ని కూడా మనం రోడ్డు శాంక్షన్ చేపించి రోడ్డు వేపిద్దాము.
రోడ్లు నాలుగు రోడ్లు.
ఏ రోడ్లు ఇబ్బందిగా ఉన్నాయో అవన్నీ శాంక్షన్ చేయించ చేయించడానికి పెట్టమన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏవైతే ఇబ్బందిగా ఉన్నాయో అవి ఇవ్వండి ప్రపోజల్స్, మనం రోడ్స్ శాంక్షన్ చేయించడానికి పెడదాము. అలాగే మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మొన్న కూడా అసెంబ్లీలో మా అందరికీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది, ఎక్కడ పేదరికం అనే పేదరికమే లేకుండా ప్రతి ఒక్కరికి ఇల్లు కానీ, అలాగే ఇంటికి నీటి కొళాయి కానీ అన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఖచ్చితంగా పూర్తి చేసి ఎక్కడ పేదరికం లేకుండా, ఎక్కడ పేదవాళ్ళు లేకుండా చంద్రబాబు నాయుడు గారు చూస్తారు. కాబట్టి ప్రభుత్వాన్ని గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వాన్ని ఆశీర్వదించండి.